దొంగదారిలో ఇండియాకు వస్తారు, మన ఇంటి పక్కనే ఉంటారు, ఏం చేస్తారో తెలియదు, ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు. తీరా పోలీసులు వచ్చాక కానీ మనకి అసలు విషయం అర్థం కాదు. ఇలాగే బంగ్లాదేశీలు అక్రమంగా ఇండియాలోకి వచ్చి వ్యభిచారం చేస్తున్నారు. వీరిని కొన్ని ముఠాలు ఇండియాలోకి దింపుతున్నాయి. వీరిపై ఇప్పుడు పోలీసులతో పాటు ఈడీ కూడా ఒక నజరు వేసింది.
టైలరింగ్ పనులు, బ్యూటీ పార్లర్లో ఉద్యోగం, స్టీల్ ఫ్యాక్టరీలో వర్క్ లేదా పని మనుషులు, ఇలా Bangladesh నుంచి అక్రమంగా వందల మంది యువతులు ఇండియాలోకి చొరబడుతున్నారు. వీరిని కొన్ని ముఠాలు ఇండియాలోకి అక్రమంగా తీసుకొస్తున్నాయి. వారితో చెప్పిన విధంగా కాకుండా ఇల్లీగల్ పనులు చేయిస్తున్నాయి. అంటే Bangladesh నుంచి భారత్కు హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతోందన్నమాట. ఇటీవల పోలీసులు చాదర్ఘాట్లోని ఓ ప్రాంతంలో వ్యభిచారం చేయిస్తున్న ముఠాను పట్టుకోవడంతో ఈ బంగ్లా నేషనల్స్ ఇల్లీగల్ విషయం వెలుగు చూసింది. ఇప్పటికే వీరిని తీసుకొచ్చిన ముఠాలపై Hyderabadలోని ఛత్రినాక, పహాడ్ షరీఫ్ పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదయ్యాయి. వీరిని ఇండియాకు తీసుకొస్తున్న ముఠాలు వారికి నకిలీ ఆధార్ కార్డులు, ఓటర్ కార్డులు కూడా సమకూరుస్తున్నాయి. అంతేకాదు, ఆర్థిక నేరాలకు పాల్పడుతూ ఉండడంతో ఈ కేసుల్లో ఈడీ కూడా రంగంలోకి దిగింది. మనీ లాండరింగ్ నిరోధక చట్టం ప్రకారం వారి ఆస్తులను తాత్కాలికంగా జప్తు చేశారు ఈడీ అధికారులు. ఇక నిందితుల్లో ఒకరైన రుహల్ అమీన్ థాలీ రియల్ ఎస్టేట్ రూపంలో పెట్టుబడులు పెట్టినట్టు ఈడీ అధికారులు గుర్తించారు. అటు నిందితులకు సంబంధించి ఈడీ అటాచ్ చేసిన ఆస్తుల్లో పేటీఎం వ్యాలెట్లు, బ్యాంకు ఖాతాలు కూడా ఉన్నాయి. Bangladesh నుంచి అమ్మాయిలను అక్రమ రవాణా చేస్తున్న ప్రముఖ ఏజెంట్లలో అమీన్ థాలీ ఒకరని ఈడీ అధికారులు చెబుతున్నారు. మరోవైపు గత 10 రోజుల నుంచి బంగ్లాదేశీయుల అక్రమ రవాణాపై సిటీ పోలీసులు మరోసారి ఫోకస్ చేశారు. ఇందులో భాగంగా ఖైరతాబాద్, చాదర్ఘాట్, సనత్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధుల్లో మెరుపు దాడులు నిర్వహించి 24 మంది మహిళలని పట్టుకున్నారు. వీళ్లంతా కూడా వివిధ పనుల కోసం హైదరాబాద్ వచ్చి వ్యభిచారం నిర్వహిస్తున్నట్టు తేలింది. సో బీ అలర్ట్. మన ఇంటి పక్కనే ఉంటూ తాము చేస్తున్న పనేంటో తెలియనీయకుండా ఉన్నారంటే వారిని అనుమానించాల్సిందేనంటున్నారు పోలీసులు. ఒకవేళ అలాంటి వారి గురించి అనుమానం వస్తే తమకు సమాచారం అందించాలని కోరుతున్నారు.